అందరికీ నమస్తేనుల్లా. పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలకు నిద్ర పడతలేదని మన అందరికీ ఎరుకున్న ముచ్చట్నే. చాలా వరకు దాదాపు అనర్హత వేటు పడుతుంది, బై ఎలక్షన్స్ పక్కా అని చెప్పేసి అందరూ డిసైడ్ అయినరు. బై ఎలక్షన్స్ రాబోతా ఉన్నాయి తెలంగాణ రాష్ట్రంలో. 10 జాగాలలో బై ఎలక్షన్స్తో పాటు జూబ్లీహిల్స్లో కూడా ఓ ఉప ఎన్నిక రాబోతా ఉన్నది. మొత్తం 11 జాగాలలో తెలంగాణ రాష్ట్రంలో ఉప ఎన్నికలు రాబోతా ఉన్నాయి. అది 2026లో వస్తాయా లేకపోతే 2025 ఎండింగ్లో వస్తాయా తెలియదు, కానీ మొత్తం మీద తెలంగాణ రాష్ట్రంలో 11 జాగాలలో బై ఎలక్షన్స్ పక్కా, ఇది మాత్రం ఫిక్స్ అని చెప్పేసి చాలా మంది డిసైడ్ అయినరు. కంపల్సరీ బై ఎలక్షన్స్ రాబోతా ఉన్నాయి తెలంగాణ రాష్ట్రంలో అని చెప్పేసి. అయితే ఈ పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల మీద supreem court ధర్మాసనము ఒక అనూహ్యమైన తీర్పునిచ్చింది. అది ఊహించిన తీర్పే అయినప్పటికీ కూడా అనూహ్యమైన తీర్పు ఎవరికైతే వచ్చి ఎవరికి అంటే ఈ పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలకు అండ్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు. పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలకు ఎప్పుడో ఒకసారి గడబిడ ఉండొచ్చు, లోపల లోపల బాధ కావచ్చు, భయం కావచ్చు, అనవసరంగా పార్టీ మారినంరా నాయన అని చెప్పేసి వాళ్ళ ఆవేదన లోపల ఆవేదన చెందొచ్చు. కానీ అసెంబ్లీ సాక్షిగా మాట్లాడిర్రు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల మీద అనర్హత వేటు పడది, బై ఎలక్షన్స్ రావు, మీరు మంచిగా ప్రశాంతంగా నిద్రపోర్రి, ఆన్ని గట్లనే మాట్లాడతారు అని చెప్పేసి మేకపోతు గాంభీర్యాలను ప్రదర్శించిండ్రు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీ సాక్షిగా. ఏమైంది పరిస్థితి అంటే అనర్హత వేటు వేసే దిశగా స్పీకర్ అడుగులు పడతా ఉన్నాయి. కంపల్సరీ అనర్హత వేటు వేయాల్సిందే అని చెప్పేసి నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తా ఉన్నది. నిన్న ఏదైతే ముఖ్యమంత్రి నివాసంలో కోర్ కమిటీ సమావేశమైనది, ఈ కోర్ కమిటీలో AICC chief and TPCC chief, ముఖ్యమంత్రి అండ్ ఇంకో కొంతమంది మంత్రులు ఈ కోర్ కమిటీలో మెంబర్స్గా ఉన్నారు. ఈ కోర్ కమిటీలో డిస్కషన్ చేసినప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడిండ్రట. ఏమని మాట్లాడిరట అంటే, అవసరం లేదు, దాని గురించి అంత పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు, లైట్ తీసుకోర్రి అని చెప్పేసి మాట్లాడిండ్రట. ఆ కోర్ కమిటీలో మెంబర్గా ఉన్న ఒక మంత్రి లేచి ఎమ్మటే, లేదు లేదు ఇట్లా లైట్గా తీసుకుంటే నడవది, ఇది లైట్ తీసుకునే ముచ్చట కాదు, ఆల్రెడీ స్పీకరు ఆ న్యాయ నిపుణులతో చర్చలు జరిపిండ్రు, మంతనాలు జరిపిండ్రు, చర్చలు జరిపిన తర్వాతనే ఈ నిర్ణయానికి వచ్చిండ్రు. ఆ పార్టీ ఫిరాయించిన 5 మంది ఎమ్మెల్యేలకు నోటీసులు జారీ చేసిండ్రు, ఇంకా 5 మందికి వెనకచీరి నోటీసులు అందజేస్తారు. ఇది లైట్ తీసుకునే అంశం కాదు, మనం లైట్గా తీసుకుంటే మాత్రం అసలుకే ఎసరు వస్తుంది. దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా కాదు దేశవ్యాప్తంగా పార్టీ పరువు ఒడగొట్టిన వాళ్ళం అయితాం. ఇలా ఈ పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలను మనం కాపాడుకునే దిశగా పోతే మాత్రం అసలుకే ఎసరు వస్తుంది, ఘోరమైన పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది రానున్న రోజులల్లా అని చెప్పేసి ఓ మంత్రి లేచి అనంగానే అవునా? అయితే ఈ ఓ నలుగురు ఎమ్మెల్యేలకు భౌతికంగా పార్టీ మారినట్లు ఆధారాలు ఉన్నాయి కాబట్టి ఆ నలుగురిని సస్పెండ్ చేసిండ్రి, అనర్హత వేటు వేసేయండ్రి. ఆ నలుగురు మీద వేసేసిన తర్వాత ఇంకో 6 మంది ఎమ్మెల్యేలను కాపాడుకునే ప్రయత్నం చేద్దామా, వాళ్ళ మీద కూడా అనర్హత వేటేద్దామా అన్న ఆలోచన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసినట్టు కొడతా ఉన్నదట. మొత్తం మీద ఆ పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలు మనకు అవసరం లేదు. అప్పుడు ఏమన్నారల్లా, రాన్రి బీఆర్ఎస్ విలీనం కావాలి, రాన్రి కంపల్సరీ మీరు పార్టీ ఫిరాయించిండ్రి, పార్టీ ఫిరాయించి మా పార్టీలోకి రాన్రి, మీకు ఎన్ని కమిట్మెంట్లు కావాలంటే అన్ని కమిట్మెంట్లు ఇస్తాం, ఎన్ని బిల్లులు కావాలంటే అన్ని బిల్లులు విడుదల చేస్తాం, ఎన్ని భూములు జాగాలు కావాలంటే అన్ని కబ్జాలు పెట్టుకోండి, అయినప్పటికీ వినకపోతే మీ మీద కేసులు పెడతాం, మిమ్మల్ని బదనాం చేస్తాము అని చెప్పేసి. ఫర్ ఎగ్జాంపుల్ గూడెం మహిపాల్ రెడ్డి ఇష్యూను మనం తీసుకున్నట్లయితే క్లియర్ కట్గా మనకు అర్థమవుతుంది, కేసులతోని భయపెట్టి ఇలా పార్టీ ఫిరాయించేటట్లు చేసిండ్రు అని చెప్పేసి గూడెం మహిపాల్ రెడ్డి ముచ్చట. ఆ మైనింగ్ సంబంధించి ఏదో 200 కోట్లకు సంబంధించి కేసు అది ఇది అని చెప్పేసి ముచ్చట మాట్లాడే వరకల్లా మరి ఇప్పుడు ఆ మైనింగ్ కేసు గురించి తప్పు లేదు, మాట్లాడతలేరు. 200 కోట్ల ఇష్యూ మొత్తం మీద ఈ పరిస్థితి ఉన్నది. రాష్ట్ర వ్యాప్తంగా బై ఎలక్షన్స్ రాబోతా ఉన్నాయి తెలంగాణ రాష్ట్రంలో. మన kcr గారు మనం పొద్దుగాల చూసినాం, ఏం చూసినాము, సక్సెస్ సాధించిండ్రు, పై చేయి kcr అయింది. ఎందుకంటే కంపల్సరీ kcr కృషి ఫలించింది అని చెప్పేసి చెప్పారు. పార్టీ ఫిరాయించిన 10 మంది ఎమ్మెల్యేల పట్ల supreem court ధర్మాసనం దగ్గరకు పోయి వీళ్లకు ఒక చెప్పపెట్టు లాంటి సమాధానం వచ్చేటట్టు చేసిండ్రు. కాబట్టి దాదాపు 5 మంది ఎమ్మెల్యేలకు నోటీసులు జారీ చేసిండ్రు. స్పీకర్ మొన్ననే నిర్ణయం తీసుకుంటామని అన్నారు, తీసుకున్నారు. 5 మంది ఎమ్మెల్యేలకు నోటీసులు జారీ చేసిండ్రు. ఆ నోటీసులు జారీ చేసిన 5 మంది పేరు ప్రకాష్ గౌడ్, అరికపూడి గాంధీ, thellam venkat rao, ఇంకపోతే ఇంకో ఇద్దరికి ఈ నోటీసులు జారీ చేసిండ్రు. అసలైన వాళ్లకు, భౌతికమైన ఆధారం ఉన్న వాళ్లకు జారీ చేయలే. kadiyam srihari కి జారీ చేయలే, దానం నాగేందర్కు జారీ చేయలే, పోచారం శ్రీనివాసరెడ్డికి జారీ చేయలే, ఇటు పోతే ఇంకా ఈ సంజయ్కి జారీ చేయలే, ఇంకొక ఎమ్మెల్యేకు జారీ చేయలే, గూడెం మైపాల్ రెడ్డికి జారీ చేయలే. ఇక మిగతా 5 మంది మీ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, అరికపూడి గాంధీ, ప్రకాష్ గౌడ్, ఇటు పోతే ఇంకో ఇద్దరు ఎమ్మెల్యేలకు మొత్తం మీద నోటీసులు జారీ చేసిండ్రు స్పీకర్. ఈ 5 మంది ఎమ్మెల్యేలకు నోటీసులు జారీ చేసి ఇంకో 5 మంది ఎమ్మెల్యేలను ఆపడం వెనుక ఆంతర్యం ఏముంది, అంతరార్థం ఏముంది తెలియదు. కానీ నోటీసులు జారీ చేయబడని ఎమ్మెల్యేలలో 4 ఎమ్మెల్యేలు ఇప్పటికీ ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అని చెప్పుకోవాలి. ఏదైతే బై ఎలక్షన్స్ జూబ్లీ హిల్స్లో రాబోతా ఉన్నాయో, జూబ్లీ హిల్స్లో వచ్చిన తర్వాత, జూబ్లీ హిల్స్లో ఎన్నికలకు నోటిఫికేషన్ విడుదలైన తర్వాత ఈ 4 ఎమ్మెల్యేలు అనర్హత వేటు పడక ముందే రాజీనామాకు సిద్ధమైండ్రట. మేబీ 4 ఎమ్మెల్యేలు భౌతికమైన ఆధారాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళ మీద అనర్హత వేటేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నది రాష్ట్ర సర్కార్. నిన్న జూబ్లీ హిల్స్లో రేవంత్ రెడ్డి నివాసంలో అయిన సమావేశంలో మాట్లాడుకున్న ముచ్చట్లు ఇవి. ఈ 4 ఎమ్మెల్యేలకు నోటీసులు జారీ చేయలే. ఒకసారి 4 ఎమ్మెల్యేల ఫొటోస్ చూడుండ్రి. kadiyam srihari, పోచారం శ్రీనివాస్, danam nagender, ఇటు పోతే thellam venkat rao. ఈ 4 ఎమ్మెల్యేలకు మొత్తం మీద నోటీసులు జారీ చేయలే. కానీ ఈ నోటీసులు జారీ చేయకముందే, అనర్హత వేటు పడకముందే రాజీనామా చేద్దాం మన పదవులకు అని చెప్పేసి డిసైడ్ అయినట్లు తెలుస్తా ఉన్నది. బిగ్ బ్రేకింగ్ న్యూస్ అనుకోవాలి. వాళ్ళు అనర్హత వేటు వేసేదాకా ఆగుడేంది, మనమే రాజీనామా చేసి పడేద్దామనే ఆలోచనలో పాపం వీళ్ళు గర్వాపసి పోదామని చెప్పేసి ప్రయత్నాలు చేసిండ్రు. పోచారం శ్రీనివాసరెడ్డి అయితే ప్రయత్నం చేసిరనే ముచ్చట్లు అయితే వినబడ్డాయి. వీళ్ళు ఏమంటారు, కాంగ్రెస్ పార్టీ కండువాలు కావు ఇవి, దేవుడి గుళ్ళ కప్పుకున్న కండువాలు అని చెప్పేసి చెప్తారు. కానీ వీళ్ళైతే మొన్న kadiyam srihari ఏ పార్టీలో ఉన్నారు సార్ మీరు అని అడిగితే ఏ పార్టీలో ఉండాలనే గా పార్టీలో ఉన్నా అని చెప్పేసి ధైర్యం సరిపోవట్లేదు వాళ్ళకి. పార్టీ ఫిరాయించినామని చెప్పుకోవడానికి ధైర్యం సరిపోవట్లేదు. ఎట్లయిపోయింది పరిస్థితి అంటే వనవాసం అంటారు కదా, ఓ సీతమ్మ కట్టమచ్చి పడ్డది ఇప్పుడు పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలకు. వరిగడ్డి వాసాలు ఏదో సామెత ఉంటది కదా, మొత్తం మీద ముందు నుయ్యి వెనక గొయ్యి అన్నట్లు తయారైపోయింది. ఇవి పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల పరిస్థితి అయితే ఘోరం, దారుణం. Pocharam Srinivas Reddy return KCR call చేసిండ్రు, నేను బీఆర్ఎస్ పార్టీలోకి వస్తా అని చెప్తే లేదు లేదు అని చెప్పేసి kcr హోల్లో పెట్టిందనే ముచ్చట్లు కూడా ఆ మధ్య కాలంలో వైరల్ అయినాయి. పాపము మింగుతే మెతుకు మింగనికి కూడా వస్తలేదట. ఘోరమైన పరిస్థితులు ఉన్నాయి పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలే. ఎట్టకేలకు ఇది బ్రేకింగ్ న్యూస్ అని చెప్పుకోవాలి. అన్ని బ్రేకింగ్లే. పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల విషయంలో హైకోర్టు ఉపశమనం అని అనుకోవచ్చు. స్పీకరే నిర్ణయం తీసుకుంటారు, స్పీకర్కే వదిలేస్తున్నాం అని అనగానే బీఆర్ఎస్ వాళ్ళు ఇక స్పీకర్ నిర్ణయం మీదనే ఆగుతారు అని అనుకున్నారు కాంగ్రెస్ పార్టీ నాయకులు. కానీ వాళ్ళు అక్కడ ఆగలే. ముందుగానే చెప్పినట్లుగా supreem court ధర్మాసనం దాకా పోతామని అన్నారు. సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దాఖలు చేసిన తర్వాత ఆ విచారణ బెంచ్ మీదకి వచ్చినప్పటి నుంచి, సుప్రీంకోర్టు ధర్మాసనం బెంచ్ మీదకి వచ్చినప్పటి నుంచి డే 1 నుంచి వాయిదాల మీద వాయిదాలు పడ్డ తర్వాత కొన్నే వాయిదాలు, వేరే కేసులలో పోల్చుకున్నట్లయితే ఈ బీఆర్ఎస్ పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల విషయంలో పడ్డ వాయిదాలు తక్కువ. ఈ వాయిదాల మీద వాయిదాలు పడ్డాయి కదా, పడ్డ తర్వాత ప్రతి వాయిదాకు ఒక బ్రేకింగ్, ప్రతి వాయిదాకు ఒక బ్రేకింగ్ అన్నట్లు నడుచుకుంటూ వచ్చింది. ఇదైతే బిగ్ బ్రేకింగ్ అని చెప్పుకోవాలి. మొత్తం మీద అనర్హత వేటు పడకముందే రాజీనామాకు సిద్ధమైనట్టు తెలుస్తా ఉన్నది. ఈ నలుగురు ఎమ్మెల్యేలు వాళ్ళ బంధువులు, వాళ్ళ స్నేహితుల దగ్గర ఈ రాజీనామా అంశాలు చర్చించినట్లు వార్తలు వినబడతా ఉన్నాయి. రైట్, లైవ్ అప్డేట్స్ కోసం చూస్తానే ఉండండి మీ MR media Telangana. శనార్థి.